Hello అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పొన్నగంటి కూరతో కారం పొడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. విటమిన్ ఏ అధికంగా ఉండటం వల్ల కంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఈ పొన్నగంటి ఆకుని డైలీ ఆహారంలో తీసుకుంటే చాలా మంచిది. మనం తీసుకునే ఆహారంలో పొన్నగంటి కూర లేదా పొన్నగంటి కారం ఏదో ఒక విధంగా మొదటి 1 లేదా 2 ముద్దల్లో ఈ పొన్నగంటిని తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచి జరుగుతుంది. పిల్లలకి కూడా ఈ పొన్నగంటి కారం పెట్టడం వల్ల చాలా యూజెస్ ఉంటాయి. అంతేకాదు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ వేటిలోకైనా ఈ కారం పొడి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1/4 కప్పు పచ్చిశనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగుతూ ఉన్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు కూడా వేసుకుని మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి 50% వేగిన తర్వాత దానిలోకి 3 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుని మొత్తం కలిసేలాగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకుని మరొకసారి మొత్తం కలిసేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా పూర్తిగా వేగిన తర్వాత మన కారానికి సరిపోయేలాగా ఎండుమిర్చి వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవటం వల్ల మొత్తం ఈవెన్గా వేగి కారపొడి చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోండి. నేను ఇక్కడ పొన్నగంటాకు కోసుకుని శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా ఆరపెట్టి పెట్టుకున్నాను. ఇది 3 కట్టల వరకు ఉంటుంది. పప్పులు వేయించుకున్న బాండీలోనే పావు టీ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తక్కువ వేసుకుని పొన్నగంటాకు మొత్తం వేసుకుని వేయించుకోవాలి. నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. పొన్నగంటాకు మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక 20% పొన్నగంటాకు వేగిన తర్వాత దానిలోకి ఒక పెద్ద గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి రెండు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోవటం వల్ల ముద్ద ముద్దగా అయిపోయి ఆకు మొత్తం వేగకోకుండా ఉడికిపోయినట్టు మెత్తగా అయిపోతుంది. ఆయిల్ తక్కువ వేసుకుని వేయించుకోవాలి. పొన్నగంటాకు ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారి పెట్టుకోండి. ఎండుమిర్చి మరియు పొన్నగంటాకు కూడా మొత్తం పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, పప్పులు వేసుకుని కారానికి సరిపడా చింతపండు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దానిలోకి రుచికి సరిపడా సాల్ట్ కానీ రాళ్ళుప్పు కానీ వేసుకుని 10 నుంచి 12 వరకు వెల్లుల్లి కూడా వేసుకుని మరలా మొత్తం కలిసేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగాను కాకుండా శాంతం బరకగాను కాకుండా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుని దానిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పొన్నగంటి ఆకును కూడా వేసుకుని మరలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను మొత్తాన్ని 2 బ్యాచెస్గా గ్రైండ్ చేసుకున్నాను. ఒక్కసారి కారపొడి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు మనం తినే ఆహారంలో మొదటి ముద్ద ఈ కారపొడితో తిని చూడండి, చాలా బాగుంటుంది. ఏదైనా గాజు సీసాలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. అంతేనండి. Thank you for watching. Please like చేసి షేర్ చేయండి.